మెప్మా రుణాల అవినీతిలో గజ్వేల్ మెప్మా అధికారులు, రీసోర్స్ పర్సన్ల కీలక పాత్ర ఉన్నట్లు విచారణ అధికారి, జిల్లా ఆడిట్ ఆఫీసర్ జయశ్రీలు తెలిపారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని మెప్మా మహిళా సంఘాలకు రుణాల మంజూరీలో జరిగిన అవకతవకలపై శ్యామల అనే మహిళ ఫిర్యాదుతో అడిషనల్ కలెక్టర్ మరియు అగర్వాల్ ఆదేశాల మేరకు జిల్లా ఆడిట్ ఆఫీసర్ జయశ్రీ గురువారం విచారణ ప్రారంభించారు. మొదటి రోజు విచారణ పూర్తయిన అనంతరం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో విలేకరులతో ఆమె మాట్లాడారు. మహిళా సంఘాల్లోని అమాయక మహిళలను రుణాలు ఇప్పిస్తామని మోసం చేసి మెప్మా ఆర్పీలు అధికారులే ప్లాన్ ప్రకారంగా డబ్బులు కాజేసినట్లు అర్థమవుతుందన్నారు. మెప్మా అధికారులకు బ్యాంక్ అధికారులకు కూడా సహకరించినట్లు తాము గుర్తించామన్నారు. అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ ఆదేశాల మేరకు మహిళా సంఘాల సభ్యులందరికీ జరిగిన అన్యాయంపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి న్యాయం చేస్తామన్నారు. ఈ విచారణలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కమిషనర్ గోల్కొండ నరసయ్య, మెప్మా పీడీ హనుమంత్ రెడ్డి, అధికారులు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
నేను ఒకటేరా,
మేము ఆఫీసర్లనే కొనుగోలు చేస్తామనే మాట మేడం.
అంత సమస్య లేదు.
మీకు అక్కడ బెదిరిస్తుంది మేడం అక్కడ.
చేసుకోవాలి చేసుకోవాలంటే అందరు ఆఫీసర్లు ఒక తీరులో ఉండరు, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇక్కడ ఈ కేసు నన్ను తీసుకుంటారు అన్నప్పుడు నేను కొంచెం ఉమెన్ ఎంపవర్మెంట్లో సుమన్ టీవీలో నేను చాలా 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 సంఘాలు నేను హెడ్. అందుకే ఆడవాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ నేను వచ్చి నించుంటాను. అందుకే నేను మేడం నాకు ఇంటికి ఫోన్ చేసిన వెంటనే అడిషనల్ కలెక్టర్ మేడం గారు గరిమా అగ్రవాల్ గారు నాకు ఫోన్ చేసిన వెంటనే నేను చేసిన ఫస్ట్ పని ఏంటంటే నేను దాన్ని ఛాలెంజ్ కింద తీసుకుని ఎవరి పైసలు ఏదైతే లాస్ అయిందో వాళ్ళ పైసలు నేను ఇప్పిస్తా అని చెప్పిన. అది అందుకే ఇవాళ నాకు ఎంత ప్రోగ్రామ్ అని పక్కన పెట్టుకుని ఫస్ట్ మీకు న్యాయం చేయడానికి ఇక్కడికి వచ్చాము. ఇవి నా అది పదహైదు రోజులు చేయమన్నారు, మేము నాలుగు రోజుల్లో చేస్తాము. ఇప్పుడు అయిపోయింది. వాళ్ళిద్దరిని మేము ఆల్రెడీ అడిగాం, వాళ్ళు మాట్లాడడానికి లేదు, వాళ్ళకి ఆన్సర్ కూడా లేదు, ఫినిష్ అయిపోయింది. సో వాళ్ళకి ఎలా చేయాలో వాళ్ళకి తెలుసు. మీ పైసలు మీకు ముడతాయి, మీరు కంగారు పడి ఇలాంటి తప్పులు ఇంకొకసారి చేయకూడదు. సంతకం పెట్టమంటే ఇప్పుడు తెల్ల కాగితం సంతకం పెట్టారని చాలా మంది నాకు చెప్పిండ్రు, మేము అలా పెట్టించుకోలేదని వాళ్ళు అంటున్నారు. ఏం సాక్ష్యం ఇక్కడ కదా?
మేడం
ఇంట్లో మీరందరూ ఎట్లుండాలంటే ఇంట్లో గట్టిగా భర్తల మీదకి ఎట్లా అరుస్తారో బయట కూడా మనం అట్లాగే మాట్లాడాలి మన హక్కు కోసం.
మేడం
సరే అయిపోయింది అయిపోయింది, ఇక్కడ న్యాయం మేము చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ మాత్రం ఇటువంటి పొరపాట్లు చేయొద్దు.
మేడం మేడం ఇగో ఈ చైతన్య గ్రూప్ మేడం.
పెద్ద గుణపాఠం ఇది మేడం.
ఈ గ్రూప్లో పది మంది ఉన్నారు కదా మేడం, వీళ్ళు ఎవరు సంతకాలు పెట్టారు? ఈ గ్రూప్లో అసలు క్యాండిడేట్ కాదు, క్యాండిడేట్ అకౌంట్లో పైసలు పడ్డాయి. ఈ టీంలో
తెలుసు తెలుసు మాకు ఈ లాజిక్ అర్థమైపోయింది. ఒక గంటలోనే ఏం జరిగిందో మాకు అర్థమైపోయింది. వాళ్ళిద్దరిని మేము అతి భయంకరంగా మేము మాట్లాడాము, వాళ్ళకి సమాధానం లేదు. ఇప్పుడు వాళ్ళు రాసిస్తారు, అదేం జరుగుతుంది ఇప్పుడు మాకు తెలుస్తుంది. మీకు నాలుగైదు రోజులు మేము అది క్లియర్ చేస్తాం. మాకు పదహైదు రోజులు టైం ఇచ్చారు, కానీ మేము ఫోర్ ఫైవ్ డేస్లో క్లియర్ చేసి చేస్తాము. ఇలాంటి పొరపాట్లు ఇంకోసారి చేయొద్దు, ఎక్కడ సంతకాలు పెట్టద్దు. అది ఫస్ట్. మా మీద అధికారుల మీద అరవడం కాదు, కాదు, ఆ బాధ ఎందుకు?
బాధ ఉండి మేము అరిచినాం మేడం.
అది మీకు తెలివితక్కువగా చేసిండ్రు.
మేము తెలియక తెలియక మేము చేసి
మేడం ఈమె అయితే ఘోరము
ఇక్కడ నేను ఇవాళ పొద్దున్న నుంచి మేము బాలాజీ గ్రూప్ ఒకటి, సెకండ్ గ్రూప్ వచ్చేసి నెహ్రూ గ్రూప్ ఒకటి, థర్డ్ గ్రూప్ వచ్చేసి శివశంకర్ గ్రూప్ వాళ్ళు చూస్తే మాత్రం నాకు జాలి.
శివశంకర్ శివశంకర్ శివ శివ అన్నట్టు చేసిర్రు.
శివ శివ కాదు, అసలు ఎంత ఘోరాది ఘోరం. మీలాంటి అమాయకులు నా జీవితంలో చూడలేదు.
మరి ఏం చేస్తాం అట్లా అమాయకులను పెట్టి నమ్మించిర్రు
ఇట్లాంటి అమాయకులు ఇవాళ నేను నేను ఇంకా ఐదు గ్రూపులు ఎంక్వైరీ చేయాలి. మూడు గ్రూపుల్లో వీళ్ళందరికీ అందరూ ఎంత అమాయకులు అంటే వాళ్ళకి మూడు సంవత్సరాల తర్వాత తెలిసింది వాళ్ళ అకౌంట్లో నాలుగు లక్షలు పడిందని.
అంతే మేడం.
అంటే ఎంత ఘోరంగా మనం బతుకుతున్నామా అని అనిపించింది నాకు. అంటే వాళ్ళు ఎట్లా చేసిండ్రంటే అకౌంట్లో పడింది తెలియదు, బ్యాంక్ స్టేట్మెంట్ లేవు, పాస్బుక్ లేవు, ఏం లేదు. ఒక్క రోజు మొత్తం కథం కార్ఖానా అంతా ఫినిష్ చేసిండ్రు, మనిషిని తీసి ఇంకో మనిషిని పెట్టిండ్రు, మొత్తం అయిపోయింది.
ఫోటో మార్పిడి అయ్యింది మేడం, అయ్యింది ఫోటో.
అయింది కనబడుతుంది అక్కడ.
మేడం.
అది
వీళ్ళిద్దరు బ్యాంకుకి వెళ్ళారు
మేడం ఒక్క నిమిషం మేడం.
బెదిరించినా కూడా ఏం చేసినా మీరేం
నేను బయటకు వచ్చినాక
మేడం.
భయపడక్కర్లేదు.
కాదు మేడం, ఒక్క నిమిషం, నా రిక్వెస్ట్, ఒక్క
సాఫ్ట్ లిస్ట్లో కూడా పెట్టాను.
చెప్పండి
మాట
మిగతా ఆర్పీ
చెప్పండి.
జరా.
మిగతా ఆర్పీలు ఎవరైతే ఉన్నారో గ్రూప్ సభ్యులకు సంబంధించి వాళ్ళ దగ్గర వెళ్ళి ఆర్పీలు అందరూ కాంప్రమైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
ఏం చేస్తాను
చైర్మన్ సాఫ్ట్ లిస్ట్లో కూడా పెట్టాను ఆ విషయం. మేడం ఆ డీలర్స్ గ్రూప్ అసలు వాళ్ళకి ఎవరెవరో కూడా తెలియదు.
ఇది ఇంకా పిలవలేదు, ఇంకా ఫైవ్ గ్రూప్స్ పిలవలేదు. ఇవాళ ఓన్లీ మూడు గ్రూపుల మీద మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ మూడు గ్రూపులు ఇవాళ మార్నింగ్ అయిపోయింది. ఆ ఇచ్చారా? అది నెక్స్ట్ డే మండే. అది ఈమెకు తెలీదు.
తెలీదు,
వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈమె లోన్ తీసుకోలేదు కాబట్టి ఈమె డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఆమె ఏమనుకుంటున్నారంటే ఇది బయటికి రాదనేసి.
బయటికి రాదు.
నాతో నాతో ఛాలెంజ్ చేసిర్రు మేడం వాళ్ళు, నువ్వు ఎంత దూరం పోయినా ఏం చేయలేవు అంటే నేను పటేల్ మీద కూడా అరిచిన.
ఇప్పుడు
కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన రోజు కూడా నువ్వు ఏడికి పోతావు, ఆ పటేల్ దగ్గరికే కదా నువ్వు పోయేది, పటేల్ కూడా నాకు తెలుసు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చెయ్యవు అన్నారు.
ఒక్కటి గుర్తుంచుకోవాలి, గవర్నమెంట్ డబ్బు తినినోడు ఎవడైనా దొరుకుతాడు అంతే.
ఆ, అదే ఆ.
అది గుర్తుంచుకో. ఇప్పుడు తిన్నావు తినలేదని కదా
అదే నువ్వు ఎంత దూరం పోయినా మమ్మల్ని ఏం చేయలేవు, నీతో ఏం కాదని ఛాలెంజ్ చేసిర్రు నా మీద వాళ్ళు.
అని వాళ్ళ భ్రమ అంతే.
ఒకటికి నాలుగు సార్లు వచ్చిన నేను
అది వాళ్ళ
ఎన్ని రోజులకైనా బయట పడతారు కదా
కలెక్టర్ దగ్గరికి.
వస్తుంది.
మేడం, బయటకు అంతే కదా.
ఇప్పుడు మీరు బయటకు వచ్చి మేము బయటకు వచ్చినాం అంతే. అదే ఆ మీటర్ దగ్గర వెళ్ళాం బేట.
మనము లిమిట్ దాటి పోతే రేపు మళ్ళీ ఎవరు మనం పట్టించుకోరు. ఆకలి మీద ఉన్నాం అనుకో, అన్నం పెట్టేటోడు ఉండదు.
అశోక్ అబ్బాయి నేను పిలిపించి కొంచెం మాట్లాడాను. మీరు లోపల అడగండి, నేను తను ఉన్నాడు, తను ఉన్నాడు. ఎట్లాంటి పరిస్థితులైనా అమౌంట్ ఇవ్వాల్సిందే, వాళ్ళు అమౌంట్ కట్టాలి. అది తిన్నానా తినలేదా సమస్య లేదు. నేను ఎంత రాస్తే వాళ్ళు ఇద్దరు కలిసి కలిసి కడతారు. నేను district audit officer Jayashree from Siddipet. Hanumanth Reddy గారు మా కమిషనర్ గారు గజ్వేల్. ఈ మాకు అడిషనల్ కమిషనర్ అడిషనల్ కలెక్టర్ గారు గరిమా అగ్రవాల్ మేడం ఒకరోజు మమ్మల్ని పిలిచి టూ డేస్ బ్యాక్ ఒక అప్లికేషన్ సోమవారం మనకి లావణ్య లావణ్య శ్యామల అనే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. ఏమని? ఇట్లా సంఘాలందరూ ఎవరికైతే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళంతా బీద వాళ్ళందరికీ చిన్న హ్యాండ్ లోన్స్ లక్ష రెండు లక్షలు అలా అమౌంట్ ఇవ్వటానికి ఏదైతే వీళ్ళందరూ గవర్నమెంట్ ఏర్పడిన స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఏర్పరిచిన స్కీమ్స్ అన్నీ కూడా బాగా ఫ్రాడ్ జరుగుతుంది అని తెలిసింది. ఇవాళ యాజ్ పర్ the enquiry మేమంతా ఇవాళ ఇక్కడ ఎంక్వైరీ చేయనీకి వచ్చినప్పుడు గజ్వేల్లో మూడు సంఘాల నుంచి మేము ఒక ముప్పై మంది ఎంక్వైరీ చేసి వాళ్ళ వాంబోలం తీసుకున్న తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే మొత్తం చాలా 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 అతి భయంకరంగా ఫ్రాడ్ జరుగుతుంది. అమౌంట్ అంతా కూడా ఒక్క బీద వాళ్ళకి కూడా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్ ఎవరైతే బాధ్యతలు ఉన్నారో ఒక్కరికి కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళ అకౌంట్లో నాలుగు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు, లక్షన్నర అట్లా వాళ్ళకి తెలియకుండా అమౌంట్ ఎలా పడుతుంది? అది వాళ్ళకి తెలుసు. వాళ్ళకి అకౌంట్లో అమౌంట్ వాళ్ళ అకౌంట్లో పడిందని తెలవటానికి ఏదో ఒక లోన్ పెట్టుకుందామని బ్యాంక్ వెళ్ళేసరికి ఆల్రెడీ మీ దగ్గర లోన్ నడుస్తుంది, మీరు ఆ పైసలు కట్టట్లేదు అని బ్యాంక్ నుంచి వీళ్ళకి నోటీసులు వచ్చిన తర్వాత, బ్యాంక్ నుంచి వీళ్ళకి ఫోన్స్ వచ్చిన తర్వాత వీళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే మేము లోన్ తీసుకున్నామా నాలుగు లక్షల ఎక్కడి నుంచి అని పెద్ద పెద్ద అధికారులకి అప్లికేషన్ పెట్టుకుని వీళ్ళు వచ్చి అడిగిందా తెలిసింది ఏంటంటే ఒక్కొక్కరి అకౌంట్లో ఫోర్ ఫోర్ ల్యాక్స్ పడింది, ఒక అకౌంట్లో త్రీ ల్యాక్స్ పడింది. అది తెలవటానికి మూడు సంవత్సరాల టైం పడింది. అంటే ఎంత ఘోరాది ఘోరమో మనం ఉట్టి ఎక్కడ వినటమే కానీ ఎప్పుడు ఇలా జరిగింది మనం ఎక్కడ చూడలేదు. గ్రూప్ అయితే మరీ దారుణమండి. వీళ్ళు పది మంది మనుషులు ఒక గ్రూప్ని ఫామ్ అవుతారు. ఆ పది మంది మనుషుల్లో కూడా వీళ్ళు ఎలాంటి ఫ్రాడ్కి ధైర్యం చేశారంటే పది మంది సంఘంలో ఉండాలంటే ఐదుగురు మట్టుకే ఫేక్ వాళ్ళు, ఐదుగురు అక్కడ సంఘలో ఉన్న మెంబర్స్ అన్నమాట. అంటే ఇక్కడ చేసిన ఆఫీసర్స్ ఎంత తెలివిగా స్కామ్ చేశారంటే మనం స్కామ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫోటోలు కూడా అక్కడ పది మంది ఉంటే ఒక గ్రూప్ ఫామ్ అవుతుంది. వీళ్ళేం చేసిండ్రంటే అక్కడ పది మంది లేరు. బ్యాంక్లో వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు పది మంది మెంబర్స్ ఉంచాలి అక్కడ. ఆ టెన్ మెంబర్స్లో వాళ్ళ దగ్గర ఐదుగురే ఉంటే ఇంకా ఐదుగురికి వాళ్ళ అక్కని, వాళ్ళ తమ్ముడిని, వాళ్ళ చెల్లిని, వాళ్ళని వీళ్ళని నుంచోపెట్టి కొన్ని ఫొటోస్ స్కామ్ ఫొటోస్ పెట్టారు వాళ్ళు. అసలు ఇలాంటివన్నీ మనము చూ వినటమే కానీ నేను ఎప్పుడు లైఫ్లో చూడలేదు. ఇవాళ నేను ఇక్కడ ఎంక్వైరీ ఆఫీసర్ కింద మా సబార్డినేట్ ఆఫీసర్స్తో వచ్చిన తర్వాత నాకు చాలా చాలా షాక్ అయిన విషయం ఏంటంటే ఇంత భయంకరంగా బీద వాళ్ళందరినీ ఇంత ఘోరాది ఘోరంగా మోసం చేస్తున్నారంటే చాలా తప్పండి. మనం రెండు లక్షల వాళ్ళకి పెట్టి క్యాష్ కింద లోన్ ఇవ్వటానికి గవర్నమెంట్ ఇంత మంచిగా ముందుకొచ్చి ఇస్తుంటే ఆ టూ ల్యాక్స్ ఇచ్చి లోన్ కట్టుకోమని చెప్పండి, వెరీ హ్యాపీ. వీళ్ళ పేరు మీద ఒకటే రోజు అకౌంట్ ఓపెన్ చేయటం, అదే రోజు తీర్మానాలు లేవు, మీటింగ్లు ఏం లేవు, అదే రోజు మధ్యాహ్నం ఫోటోలు అన్ని ట్రాన్సాక్షన్స్ అయిపోతాయి. ఫోర్ ఓ క్లాక్ కల్లా అకౌంట్లో అమౌంట్ పడిపోతుంది, ఫైవ్ ఓ క్లాక్ అకౌంట్లో నుంచి అమౌంట్ డ్రా చేస్తున్నాం. అది కూడా అక్కడ ఉన్న మేడం నేను ఎవరి పేర్లు తీసుకోదలుచుకోలేదు, అంటిల్ అండ్ అన్లెస్ మేము ఫైనల్ రిపోర్ట్ ఇచ్చినంత వరకు అకౌంట్లో నుంచి డబ్బు తీసుకుని క్యాష్లు పెట్టుకుని తిరుగుతున్నారు వీళ్ళంతా.
ఎవరు బాధ్యతలో వాళ్ళకి ఒక్కరికి కూడా తెలియదు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయని. వాళ్ళ పేరు మీద వీళ్ళ అధికారులు డబ్బు తీసుకుని they are enjoying. అది చాలా తప్పండి. అంటే ఇంకా బీద వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అంటే ఇంక ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఇవాళ పర్సనల్గా వచ్చి చూసిన తర్వాత నాకు చాలా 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 జాలేసింది. ఇలాంటివి ఇంకా ముందు జరగకుండా ఉండాలి కాబట్టి మేము ఇక్కడికి వచ్చి ప్రాపర్ రిపోర్ట్ ఇచ్చి ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ మేము న్యాయం చేస్తాము.
ఎవరి బాధ్యత ఉంది మేడం?
దాంట్లో అసలు డౌటే లేదు. ఇక్కడ ఎవరు ఫ్రాడ్ చేసేవాళ్ళు లేరు, ఏం లేరు. నెక్స్ట్ మాది బ్యాంక్స్ బ్యాంక్ వెళ్తున్నాము ఇప్పుడు మేము. ఎస్బీఐ అండ్ యూనియన్ బ్యాంక్లో చాలా చాలా ఫ్రాడ్స్ జరిగాయి. వీళ్ళందరికీ కూడా బ్యాంక్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్లో ఉన్నారు. బ్యాంక్ వాళ్ళ సపోర్ట్ లేకుండా ఎటువంటివి జరగవు. ఇప్పుడు నేను ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే నాకు మినిమం టూ త్రీ డేస్ పడుతుంది. వీళ్ళు వన్ డేలో క్యాష్ డ్రా చేసుకు వెళ్ళిపోతున్నారు. అంటే అందరు రస్తాలు ఉన్నాయని అర్థమైంది. ఎవరిది ఏంటి అనేది మేము ఒక బ్రీఫ్ రిపోర్టు మా అడిషనల్ కమిషనర్ కలెక్టర్ గారికి ఇచ్చి we'll close it. Okay, amount అని ఇంకా తెలియదండి, ఎందుకంటే తెలుసా ఇదంతా చాలా టైం పడుతుంది.
Amount ఎంత ఉంది?
Because minimum ఒక five six days after the bank enquiry అయిన తర్వాత కూడా ఎంత అమౌంట్ డిఫరెన్స్ వస్తుందో, ఎంత అమౌంట్ ఎక్కడికి వెళ్ళిందో, ఎడ జమ అయిందో అవన్నీ కూడా ఒక్కసారి మనం క్లారిటీ తీసుకున్న తర్వాతనే మనం అలా చెప్పగలుగుతాం. Without putting a proper statement లేకుండా మనం మాట్లాడటం క్లియర్ అబౌట్ the amount. ఎక్కతొక్కలు మాత్రం చాలా జరిగింది, ఆ చాలా అనేది మేము చెప్తాము. Okay, thank you so much.
అంటే CO సిఓ ఆర్పీలో ఎన్న పాత్ర వహించింది?
ఏంటండి ఇప్పుడు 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 వాళ్ళిద్దరి గురించి మనం చెప్పొద్దు, ఎందుకంటే అండి మనం ఇప్పుడు ఇక్కడ విన్నాము, అక్కడ విన్నాము, కానీ వాళ్ళ పాత్ర చాలా ఉందని ఇక్కడ తెలుస్తుంది మనకి. కాకపోతే మనము ప్రూఫ్ లేకుండా ఇంకా మనము ఒక డెసిషన్ తీసుకోకుండా ఎవరినంటే వాళ్ళ గురించి మనం మాట్లాడుతాం. ఇక్కడ జరిగింది అని చెప్పాము, ఎవరి పాత్ర ఎంత ఉందో అనేది తెలుసుకుని చెప్తే బెటర్. ఎందుకంటే ఇవాళే వచ్చాము, ఇవాళే ఫైనలైజ్ చేసాం కాబట్టి మనము ప్రాపర్గా ఎవిడెన్సెస్ని రాసి మనం ఇప్పుడు ఇచ్చి అది చెప్పాం, వాళ్ళ పనిలో ఉన్నారు అక్కడ. ఎవిడెన్సెస్ తీసుకోకుండా మనం టక్కన మాట్లాడటం లేదు. సో అది తీసుకున్న తర్వాత ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది. కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి with the help of Hanuma Hanumanth Reddy గారు మేమంతా డెఫినెట్గా ఫినిష్ చేసుకుని within short period will get you the report. Okay, thank you.
కథలు కథలు చేసింది. ఆమె చేసిన కథ ఒకటి లేదు, ఒక సంసారం కాదు, ఒక లెక్క కాదు. కాగితాలు మోపేడు కాగితాలు పెట్టుకొని తిరుగుడు ఉంది. అనవసరంగా మూలకున్నలను ముంగడికి తెచ్చింది గాడిద లంజ. ఇగో లోన్ క్యాన్సిల్ చేయమని కూడా ఏం చేసింది, వాళ్ళ భర్త వచ్చి పండ్ల బండి కాడికి వచ్చి లోన్ క్యాన్సిల్ చేయనీకి యాదగిరి యాదగిరి వచ్చి లోన్ క్యాన్సిల్ చేయమ్మా నేను అంటే ఎవరు నీకు తెలుసా అమ్మా, నేను ఏంది నేను లాయరు, నువ్వు లోన్ క్యాన్సిల్ చేసి అర్ధ గంట వరకే నాకు ఫోన్ చేయాలని విజిటింగ్ కార్డు ఇచ్చిపోయినా.
ఎవరు ఆయన భర్త పేరు ఏంది? ఆయన భర్త పేరు?
నువ్వేమో నన్ను నిలదీయనీకి, నా భర్తకే నాకు హక్కు లేదు నన్ను అడగనీకి, ఏదన్నా క్యాన్సిల్ చెయ్యి తీసుకురామా నీకు అది నా ఇష్టం, నువ్వేమో నీవు నాకు లోన్ క్యాన్సిల్ చేసి ఇయ్యనీకని ఇది తీసుకొని కూడా కమిషనర్ సార్ దగ్గరికి వచ్చిన వస్తా కూడా నువ్వు ఒక కాంప్లైంట్ ఇవ్వు అమ్మ, ఇంత నిన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు, ఒక కాంప్లైంట్ ఇవ్వమని చెప్పింది సార్ కూడా. అట్లా పనులంతా మాని ఏదో మీకు లోన్ పెట్టిస్తా మీ గ్రూప్లో ఉన్నారా అంటే లేము, ఏ గ్రూప్లో లేమని చెప్పిన. అయితే మరి గ్రూపు ఒక గ్రూప్ తయారు చేస్తున్నా ఉంటావా అని అడిగింది. సరే తీ ఉంటా అన్న. అన్నాక ఎంత వస్తుంది ఎంత కావాలో నీకు అంటే అక్క నాకు ఒక లక్ష రూపాయలు కావాలి మా బిడ్డ పెళ్లి చేస్తున్నామని అంటే లేదమ్మా లక్ష రూపాయలు అంటే రాదు, నువ్వు ఫస్ట్ ఉంటున్నావు కదా స్టార్టింగ్ ఒక యాభై వేలు ఇస్తా అని చెప్పింది.
సపరేట్ మనం.
అయితే మాకు లక్ష కావాలక్క, మాకు అవసరం ఉన్నాయి అంటే మీ బిడ్డను కూడా పెట్టన్నది. మా బిడ్డను కూడా పెట్టిన. మా బిడ్డను కూడా పెట్టిన తర్వాత ఆయన మా బిడ్డ పేరు మీద ఒక రెండు లక్షలు తీసింది, నా పేరు మీద ఒక రెండు లక్షలు తీసింది. అయితే మాకు యాభై యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తాను, నువ్వు రెండు రెండు లక్షలు చేసినవి ఏందక్క, మరి ఇంత అమౌంట్ మేము మొయ్యలేము, ఇంత అమౌంట్ మేము కట్టలేము, మాకు నాలుగు లక్షలు అవసరం లేవు, మాకు అవసరం ఉన్నాయి ఒకటే లక్ష, అవసరం అంటే రెండు లక్షలు తీసుకుంటాం, అంతకన్నా మించి తీసుకోమన్నది. తీసుకోమని చెప్తే అట్లా ఇయ్యను అన్నది. అట్లా ఇయ్య మీ మీద నమ్మకం లేదన్నది. నమ్మకం లేని వాళ్ళ పేరు మీద రెండు రెండు లక్షలు ఎట్లా చేసినావు నువ్వు అని చెప్పేసి నేను ఏమన్నా అంటే అవసరం లేదని అక్కడ లొల్లి పెట్టిన. బ్యాంకులో బాగానే గొడవ అయింది. బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళినా, మేనేజర్ దగ్గరికి వెళ్ళి కూడా అడిగిన, నువ్వు ఇట్లా దొంగ లోన్లు ఎందుకు పెడుతున్నావు సార్ అట్లా ఇట్లా అని అంటే కూడా చెప్తే కూడా అట్లా సార్ కూడా లేదమ్మా నువ్వు టౌన్కి వెళ్ళు, పోలీస్ టౌన్కి వెళ్ళు, పోలీస్ టౌన్కి వెళ్ళి నువ్వు ఇట్లా అక్కడ కంప్లైంట్ ఇయ్యమ్మా, కంప్లైంట్ ఇచ్చితే ఏదన్నా నీకు న్యాయం జరుగుతుంది అని చెప్పిండు. లేదని చెప్పి కమిషనర్ సార్ దగ్గరికి పోతాను, కమిషనర్ సార్ దగ్గరికి వచ్చిన. ఫస్ట్ సిఓ మేడం దగ్గరికి పోయినా. సిఓ మేడం దగ్గరికి పోతే సిఓ మేడం ఏమన్నది, నైట్ మీకు ఫోన్ చేస్తామ్మా, కృష్ణలీలకి నైట్ ఫోన్ చేస్తా, నైట్ మాట్లాడతా అని చెప్పింది. నైట్ మాట్లాడతా అంటే నువ్వు ఇప్పుడైనా ప్రాబ్లానికి నైట్ ఏంది మాట్లాడేది నువ్వు, నేను కమిషనర్ సార్ దగ్గరికి పోతాను. కమిషనర్ సార్ దగ్గరికి వెళ్ళిన. కమిషనర్ సార్ దగ్గరికి వెళ్తే ఒకటి నాకు అది ఒక నోటీస్ రాసిచ్చిపోమ్మా అని చెప్పిండు. ఒక నోటీస్ నేను రాసిచ్చిన. రాసిచ్చి పోయిన తర్వాత ఇక ఆయనతో వాళ్ళ ఆయన వచ్చిండు, కృష్ణలీల వాళ్ళ ఆయన వచ్చిండు మా ఇంటికి, నువ్వు అట్లా ఇచ్చుడు కరెక్ట్ కాదని కృష్ణలీల అన్నది. నీకు ఎంత కావాలో చెప్పన్నారు, నాకు ఎంత అవసరం లేదు, మా లోన్ క్యాన్సిల్ చేసినావు కాబట్టి, మాకు లోన్ ఇవ్వలేకుండా మా బిడ్డ పెండి క్యాన్సిల్ అయింది కాబట్టి మాకు ఎంత అవసరం లేదని ఒకటికి నాలుగు సార్లు వస్తే కూడా మా కమిషనర్ ఆఫీస్ కాడ ఏం న్యాయం జరిగినట్టు ఏం అనిపించలేదు, మాకు లోన్ కావాలని తిరిగితే. లేదా అని ఆయన కమిషనర్ ఆఫీస్ నుంచి నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే కూడా ఒకసారి వెళ్ళినా అక్కడ మేడం సార్ ఎవరు లేరు, అక్కడ వేరే మేడానికి ఇచ్చొచ్చిన. అక్కడ ఇచ్చొచ్చిన తర్వాత కూడా మళ్ళీ ప్రజాపాలన సోమవారం ఉంటుంది అంటే కూడా సోమవారం వెళ్ళినాం. అట్లా కూడా మాకేం న్యాయం కాలేదు. మళ్ళీ ఒక సోమవారం వెళ్ళినాం. మళ్ళీ ఒక సోమవారం వెళ్తే మళ్ళీ అక్కడ మేడం ఉండి ఏమన్నది, వచ్చే రేపు పంపిస్తా పోమ్మని రెడ్డి అంటే నేను పిలిచి అడిగింది కలెక్టర్ మేడం. కలెక్టర్ మేడం పిలిచి రేపు అట పోయి ఇలా ప్రాబ్లం ఏందో చూడు రెడ్డి అని అంటే సరే మేడం అన్నారు. రాలేడు. రాకుంటే మళ్ళీ సోమవారం మళ్ళీ వెళ్ళిన. మళ్ళీ వెళ్ళి అక్కడ గొడవ చేసిన నేను. అక్కడ గొడవ చేసినా అక్కడ మాట్లాడినా, నువ్వు కూడా లంచం తింటున్నావట, ఏడికి పోయినా నువ్వు ఎంత దూరం పోయినా కమిషనర్ సార్ దగ్గరికి పోతావు, కమిషనర్ సార్ మాకు తెలుసు అంటారు, నువ్వు కలెక్టర్ దగ్గరికి పోయినా కూడా రెడ్డి మాకు తెలుసు అంటున్నారు, మరి ఏంది మీరు ఇట్లా లంచాలు తిని ఎంతమందిని మోసం చేస్తున్నారు, మా పె బిడ్డది పెండ్లు ఉంది నాలుగు రోజుల, మాకు డబ్బులు కావాలని మేము లోను పెట్టుకున్నాం, ఎందుకు ఇట్లా మోసం చేస్తున్నారు మీరు ప్రజలతో, ఎంత నన్ను ఇట్లా చేస్తున్నారు కదా, ఇంట్లో మీరు ఎంతమందిని చేస్తారు, ఇది బయటకు రావాలని చెప్పేసి నేను కలెక్టర్ సార్తో గట్టిగా మాట్లాడినా. గట్టిగా మాట్లాడితే సరే తీయమ్మ పంపిస్తామని అన్నారు. ఇక అనంగా అనంగా ఇప్పుడు నేను కనీసం మూడు నెలలు అవుతుంది. మూడు నెలల తర్వాత ఈ రోజు పెద్ద మేడాన్ని పంపించారు. ఈ రోజు పెద్ద మేడాన్ని పంపించి ఈ రోజు ఇక మాట్లాడిండు, ఎవరు లోన్ వాళ్ళకి ఇప్పిస్తామమ్మని మాట్లాడింది.